పహల్గామ్ దాడి తర్వాత భారత్ తీసుకుంటున్నటువంటి చర్యలకి పాకిస్తాన్ కకావికలమైపోతుంది. గుండెలు గుబేలు గుబేలు అంటున్నాయి పాకిస్తాన్కి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కానీ ఏదో ఒకటి చేయాలి, మేము కూడా భారతదేశాన్ని బెదిరించాలన్న విధంగా పాకిస్తాన్ ఏం చేసిందంటే మన గగనతలాన్ని అయితే నిలిపివేసింది. మన గగనతలం అంటే మన ఫ్లైట్లు దాని మీదకి వెళ్తాయి కదా, పాకిస్తాన్ మీదుగా వెళ్తున్నటువంటి ఫ్లైట్లు వెళ్లకుండా గగనతలాన్ని మూసివేసింది భారతదేశానికి చెందినటువంటి దీనివల్ల. ఇప్పుడు పాకిస్తాన్కి దానివల్ల రోజుకి $120,000 అయితే నష్టం, దాదాపు కోటి రూపాయల పైనే. అదే మనం ఇచ్చే కోటి రూపాయలు అంటే ఇంచుమించు పాకిస్తాన్లో 3.5 కోట్లు. ఇప్పుడు ఆ డబ్బు అయితే నష్టపోయింది. ఇంతకుముందు 2019లో కూడా పుల్వామా దాడి జరిగినప్పుడు కూడా ఇలాగే మూసివేస్తే 5 నెలల పాటు $100 మిలియన్ అయితే కోల్పోయింది. అలాగే ఇప్పుడు కూడా కొంత డబ్బు అయితే కోల్పోతుంది. అంటే ఏం చేయాలో అర్థం కాక ఏదో భారతదేశాన్ని ఇబ్బంది పెడతాను అనుకుంది. ఇప్పుడు సింధు జలాలే కాదు, అలాగే ఇక్కడ బార్డర్లు మూసేయడమే కాదు, ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు పంపించడమే కాకుండా ఇప్పుడు భారతదేశం కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫ్లైట్లు మన గగనతలం మీద వెళ్లకుండా ఇప్పుడు నిషేధం విధించింది. ఇది పాకిస్తాన్కి పెద్ద షాక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఏంటంటే మన గగనతలం మీద మన ఫ్లైట్లు వెళ్ళనివ్వకుండా చేస్తే మనకి 10% భారం పడుతుంది, 2.5 గంటల సమయం ఆలస్యం అవుతుంది. కానీ అదే మన గగనతలం గనక మూసేస్తే పాకిస్తాన్ చుట్టూ ఎలా శ్రీలంక మీదుగా వెళ్ళాలి, దానివల్ల 5 గంటలు ఆలస్యం అవుతుంది, 5-6 గంటలు. పైగా 25% అది ఎక్కువ ఛార్జీ వసూలు చేయాల్సి వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దీనస్థితిలో ఉంది. అంటే పాకిస్తానే దీనస్థితిలో ఉంది, ఎయిర్పోర్ట్ ఇంకా దీనస్థితిలో ఉంది. పైగా ఆ ఎయిర్పోర్ట్ ను కూడా ఎవరు కూడా కనీసం లీజుకి తీసుకోవడం లేదు. కనీసం దాన్ని తనఖా పెట్టి డబ్బులు తీసుకుందామన్నా కూడా ప్రపంచ దేశాలు ఏవి కూడా ముందుకు రాలేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు భారతదేశం ఇప్పుడు పాకిస్తాన్కి గట్టి షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఈ గగనతలం మీద గనక మనం ఇప్పుడు ఆపేస్తే, నిజానికి ఇంతకు ముందే ఆపాలి, సరే ఇవన్నీ ఆపాము, ఇన్ని చేసాము, ఇప్పటికీ ఇది చేస్తున్నాం కదని ఇప్పటి వరకు అయితే వీళ్ళు ఆపలేదు. ఇప్పుడైతే గగనతలం కూడా మూసేసింది. దానివల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఉన్నది కూడా గిలగిలా కొట్టుకుంటుంది. ఇప్పటికే పాకిస్తాన్ ప్రజలు అధికారుల మీద, అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం మీద విరుచుకు పడుతున్నారు. మీరేం చేస్తారో మాకు తెలియదు, ఆ సింధు జలాలు మాకు కావాలి. ఇప్పుడు సింధు జలాలు లేకపోతే విలవిల్లాడిపోతాం. నీరు లేకుండా ఎన్ని రోజులు? ఈ సమ్మర్లో వాటర్ లేకపోతే ఎట్లా? ఒకేసారి వాటర్ విడుదల చేస్తుంది భారత్, లేదంటే క్లోజ్ చేసేస్తుంది. ఇప్పటికే మరొక 2 డ్యాములు కట్టి నీరు మళ్లింపు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది భారత్. కాబట్టి ఇలాంటి సమయంలో ఏదైనా సరే ఒక రాజీ చేసుకుని ఇగోకి పోకుండా భారత్తో స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అని ప్రజలు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. అలాగే నవాజ్ షరీఫ్ కూడా భారత్తో కయ్యం కాలు దువ్వద్దు, దయచేసి మీరు ఏదైనా సరే రాజీ ప్రయత్నాలు చేయండి అంటున్నారు.